అందరికీ నమస్కారం. అచ్చంపేట ప్రాంత ప్రజల అభిమాన నాయకుడు, నల్లమల్ల గడ్డ పులిబిడ్డ, నిత్యం ప్రజల్లో ఉంటూ అలుపెరగని పోరాటం చేసి అచ్చంపేట ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని ఇవాళ ఆకాశమంతా ఎత్తుకు ఎగేసినటువంటి డాక్టర్ వంశీకృష్ణ గారు మన జరిగిన ఎన్నికల్లో 49,325 ఓట్లతోటి జిల్లాలోని అత్యధిక మెజారిటీ, అచ్చంపేట నియోజకవర్గంలో రికార్డు మెజారిటీ సాధించారు. మరి వారికి స్వాగతం పలకడానికి రేపు 10వ తేదీన అచ్చంపేట నియోజకవర్గంలోని పట్టణ కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది. అన్ని రకాల వారిని మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని నా భూతో నా భవిష్యత్ అనే విధంగా విజయవంతం చేయాలి. వంశీకృష్ణ గారికి పెద్ద ఎత్తున ర్యాలీ మనమంతా కూడా స్వాగతం పలికి మన అభిమానం చాటుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.